నిర్మాణం శరవేగం. తుది దశకు చేరిన వెస్ట్ బైపాస్ నిర్మాణ పనులు. ప్యాకేజీ 3 కింద చిన్నగొట్టిపల్లి నుంచి గొల్లపూడి వరకు రోడ్డు నిర్మాణం. 1148 కోట్లతో చేపట్టిన పనుల్లో 95% మేర పూర్తి. ప్యాకేజీ 4 కింద గొల్లపూడి నుంచి చినకాకాని వరకు 17.88 కిలోమీటర్ల రోడ్డు. కృష్ణానదిపై 3.12 కిలోమీటర్ల పొడవున ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం. విజయవాడ వెస్ట్ బైపాస్ పనులు తుది దశకు చేరాయి. ప్యాకేజీ 3 కింద చిన్నగొట్టిపల్లి నుంచి గొల్లపూడి వరకు చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులు అన్ని అడ్డంకులు అధిగమించి దాదాపు పూర్తయ్యాయి. ప్యాకేజీ 4 కింద గొల్లపూడి నుంచి చినకాకాని వరకు రోడ్డు పూర్తి కావాల్సి ఉంది. శరవేగంగా కృష్ణానదిపై బ్రిడ్జి నిర్మాణం. వెస్ట్ బైపాస్ నిర్మాణంతో విజయవాడ నగరంలో ట్రాఫిక్ కష్టాలు తొలగుతాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకోవడంతో పాటు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందించడంతో విజయవాడ వెస్ట్ బైపాస్ సంబంధించి 6 వరుసల రహదారి చిన్నగొట్టిపల్లి నుంచి గొల్లపూడి వరకు దాదాపు పూర్తయింది. ప్యాకేజీ 4 కింద విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి నుంచి గుంటూరు జిల్లా మంగళగిరి మండలం చినకాకాని గ్రామం వరకు ఇంకా. గన్నవరం చాలా కాస్ట్ గురు. ప్రధాన పార్టీల ఖర్చు 150 కోట్లు. పలు ప్రాంతాల్లో పోటాపోటీగా పంపకాలు. ఓటమి భయంతో డబ్బు తీయని వల్లభనేని వంశీ. పార్టీ నుంచి వచ్చిన నిధులతో సరి. చివరి నిమిషం వరకు వంశీ పాట్లు. ప్రజలిచ్చిన విరాళాలతో పోటీ చేసి గెలిచిన పుచ్చలపల్లి సుందరయ్య వంటి మహానుభావులు ఏలిన నియోజకవర్గం ఇది. అలాంటి నియోజకవర్గాల్లో ఇప్పుడు డబ్బే ప్రధాన అంశమైంది. ఈ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు నగదును వెదజల్లాయి. ఒక ఓటు సుమారు 3000 వరకు పలికిందంటే ఈ నియోజకవర్గం ఎంత ఖరీదైందో తెలుస్తుంది. ఓట్ల కొనుగోలుతో ప్రధాన పార్టీలు సుమారు 150 కోట్లు పైచిలుకు ఖర్చు చేశారని చెప్పేసి ఒక అంచనా ఉంది. గన్నవరంలో టీడీపీ తరపు నుంచి యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేస్తున్నారు. అలాగే వైసీపీ నుంచి వల్లభనేని వంశీ పోటీ చేస్తున్నారు. వల్లభనేని వంశీ మొదట టీడీపీ ఎమ్మెల్యే అయినా తర్వాత వైసీపీకి చేకొట్టారు. ఆ తర్వాత వైసీపీలో ఉన్న యార్లగడ్డ వెంకట్రావు టీడీపీలోకి వెళ్ళి టీడీపీ టికెట్ సంపాదించి పోయినసారి ఎలక్షన్ లాగానే టఫ్ ఫైట్ ఈసారి మళ్ళీ జరగబోతుంది.